ఇందాక ఒక వీడియో చూసి ఆ వీడియో కూడా పెట్టాను. నిజానికి ఆ వీడియో చాలా కాలం క్రితం ఉందన్నమాట. సాధారణంగా కొంచెం చెప్పిన దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి. వీడియో ఏంటంటే, ఇంటద్దె ఈ రోజుల్లో కనీసం 1600, 16,000, 15,000, 10,000 నుంచి ఎక్స్టెన్షన్ అవుతూ 15,000 దగ్గర ఉన్నది, 16,000 దగ్గర ఉన్నది. కరెంటు బిల్ కనీసం 1500, 2000 దగ్గర వస్తున్నాయి. రోజుకి 100 రూపాయలు పాలు పేరు చూసుకున్నా సరే నెలకి వేసారు 3,000 రూపాయలు. కూరగాయల రేట్లు మండిపోతున్నాయి కాబట్టి కేజీ 80, 60 ఉంటున్నాయి కాబట్టి నెల అయ్యేసరికి ఓ పర్సపోజ్ 100 రూపాయలు కూరగాయలు వేసుకోండి, 100 ఎంత కొన్ని నెల అయ్యేసరికి 3,000 రూపాయలు వేసుకోండి, కనీసంలో కనీసం 5,000 అయిపోతుంది. పండగల పేరుతో కొన్ని ఖర్చులు ఉంటాయి, తర్వాత మనతో ఉన్న వాళ్ళకి కొంత ఖర్చులు ఉంటాయి, అదే కాకుండా బయట వాళ్ళు చదివింపులు కొన్ని ఉంటాయి. తర్వాత ఒక చోటుకి వెళ్ళినప్పుడు ఆఫీసుల్లో గట్రా ఇంకెక్కడైనా సరే బ్రైబ్లు ఉంటాయి. నెల అయ్యేసరికి ఇప్పుడు అమ్మవారి పండుగలు వస్తుంటాయి, అమ్మవారి పండుగ వచ్చినప్పుడు అది ఒకటి చదివించుకోవడం గట్రా ఉంటుంది. సో ఒక మిడిల్ క్లాస్ పర్సన్కి ఈ రోజుల్లో నార్మల్గా బతకాలంటే కనీసం 60,000, 50,000 అనేది తప్పనిసరిగా ఉండాల్సిందే ఒక విధంగా చూస్తే. ఎందుకంటే పండగలు ఎన్ని ఉన్నాయి మనకి. మీరు ఎప్పుడైనా జగదాంబ సెంటర్కి వెళ్ళి చూసారా? నిండిపోయి ఉంటారు. ఒక పండగ వచ్చిందంటే నిండిపోయి ఉంటారు. సార్ ఓకే, ఉన్న వాళ్ళ పరిస్థితి ఓకే, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? సరే, ఇంటద్దే కరెంట్ బిల్ ఏం ఫ్రీగా ఇవ్వరు కదా, లక్కీగా కట్టక్కర్లేదంటే పర్వాలేదు, లేదంటే మాత్రం బిల్లు ఉంటుంది కదా 16. లక్కీగా ఎలా కట్టక్కర్లేదంటే సొంత ఇల్లు ఉన్నా పర్వాలేదు, కానీ కరెంట్ బిల్లు కట్టాలి, 1500 కట్టాలి ఉంటుంది. ఇప్పుడు చూస్తే ఇంటద్దె కనీసం 16,000 ఉంటుంది, లేదా 15,000, మహా అయితే 10,000 దగ్గర నుంచి ఉంటుంది. ఓకే, కనీసంలో కనీసం కరెంటు బిల్లు కూడా అంతే ఉంటుంది ఇంచుమించుగా. సో ఈ లెక్కను చూస్తే 40,000 దాటి ఇంచుమించు ఒక వ్యక్తి ఖర్చులు ఉంటాయి. తర్వాత చదువు ఖర్చు అని, తర్వాత పెళ్ళిళ్ళ ఖర్చు అని, తర్వాత ఆ ఖర్చు అని, ఈ ఖర్చు అని, ఈ ఖర్చు అని ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఎంత నలిగిపోతూ ఉంటాడో తెలుసా అండి. మీకు తెలియంది కాదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు అందులోనే ఉన్నారు కాబట్టి. సో ఒక వ్యక్తికి బయటికి వెళ్ళి తను సంపాదించి, లేకపోతే తను ఏదైనా ఈ రోజుల్లో అంతా ఆన్లైన్ సిస్టమ్ అయినా ఒకరు సంపాదించాడు అనుకుందాం, కానీ ఏం మిగులుతున్నది అంటే ఏమీ మిగలదు. ఎందుకంటే అంత ఖర్చు ఉంటుంది మనిషికి అది. సో రానున్న రోజుల్లో ఇంకా రేట్లు ఎలా ఉంటాయో చెప్పలేం, చాలా భయంకరంగా ఉంటాయి. ఈ గడిచిన ఈ 5 సంవత్సరాల్లో, కేవలం అంటే ఈ 5 సంవత్సరాల్లో రేట్లు పెరిగిపోయాయి, కరెంటు బిల్లు రేట్లు పెరిగిపోయాయి, బస్ ఛార్జీ రేట్లు పెరిగిపోయాయి, వెహికల్స్ రేటు, పెట్రోల్ రేటు, ప్రతి ఒక్కటి కరెంటు బిల్లుతో సహా ప్రతి ఒక్క రేటు పెరిగిపోయాయి. ఒక మిడిల్ క్లాస్ వాడు బతకగల స్తోమత నుంచి ఇంకా పెరిగిపోతూ వచ్చింది. ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ ఎవడైనా బతికి బయటపడ్డాడు అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నవాడు కాస్తలో కాస్త బతికి బయటపడతాడు. అదే పెద్ద చదువు ఉన్నవాడు ఏమాత్రం అవకాశం నలుగురితో పాటు నారాయణ.